అడగ డాడీ. ఓ డాడీ వచ్చిండా? అమ్ము
ఎప్పుడు వచ్చాడు?
వచ్చిండంట డాడీ. తమ్ముడేడి నాన్న?
తమ్ముడు ఊరికి.
ఎవరికి కింద చూడుపో. మా పిల్లలైతే ఇంకా వాళ్ళ డాడీ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. చాలా రోజులైంది కదా చూడక. ఏడి మా కన్నయ్య? మా కన్నయ్య అయితే ఏకంగా కిందకే వెళ్ళిపోయిండు వాళ్ళ డాడీ వస్తున్నాను తరకు.
చాలా రోజుల తర్వాత అయితే ఇంకా నేను మా వారికి ఇష్టమైన వంటలు అయితే చేస్తున్నాను. మా వారు వెళ్ళినాక నేను కూడా చికెన్ బిర్యానీ చేయలేదు. ఆయన వచ్చినప్పుడే చికెన్ బిర్యానీ చేద్దామని నిర్ణయించుకొని చేస్తూ ఉన్నాను.
మా కన్నయ్య రెండైనా అసలు నిద్రే వాళ్ళ నిద్ర రాలే కన్నా నీకు? డాడీ ఏడి? డాడీ కోసం ఎదురు చూస్తా ఉండు మా కన్నయ్య. మా అమ్మలు అయితే అలిగింది, ఇంకా రాలేదు ఏంది పొద్దున్నుంచి డాడీ అని. డాడీ కోసం అమ్ము వచ్చల్లే నవీన్ చెప్తావా డాడీకి? ఇంకా మా ఆయన కోసం అయితే నేను ఏమేమి వంటలు చేసినా మీకు కూడా చూపిస్తా చూడండి. అయితే చికెన్ కర్రీ చేసిన, మొత్తం పులుసు పులుసుగా చేసిన, కొంచెం గుజ్జు గుజ్జుగా. ఇదైతే మా ఆయనకి ఎంతో ఇష్టమైన బిర్యానీ అండి. ఇదైతే ఇంకా సలాడ్ కూడా కోసి పెట్టిన ఎప్పుడెప్పుడు వస్తా అని. ఇంకా కొంచెం వైట్ రైస్, చపాతి ఇన్ని చేసి పెట్టిన. ఇదైతే చపాతి కూడా చేసి పెట్టిన. ఇన్ని రకాలైతే చేసి పెట్టేసిన మా ఆయన కోసం వెయిటింగ్గా ఎప్పుడెప్పుడు వస్తాడా అని. ఏం తినలే మా కన్నయ్య అయితే ఆకలైనా కూడా తినట్లేదు, సలాడ్ తింటా ఉండు. తింటావా కన్నాము? పెట్టేనా? ఇందాక వద్దంటివే, ఇప్పుడు కావాలంట. నీకమ్ము ఆమె పెట్టేనా? పెట్టేనా? తింటావా? సరే పెడతా పండి. అమ్ము ఎందుకు కింద విన్నావు? డాడీ కోసమా? మా అమ్ముకి ఎంత ప్రేమ వాళ్ళ డాడీ అంటే ముందే ఉరికిండు. నువ్వు వెళ్తావా? వెళ్దు వెళ్దులే. డాడీ కోసం వెయిటింగ్ పాపం Pillalu మార్నింగ్ నుంచి. అడగ డాడీ డాడీ అమ్ము పోపు. అడగ డాడీ అడగ డాడీ డాడీ. కన్నా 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 డాడీ ఓ డాడీ వచ్చిందా?
హాయ్. కన్నా వ్యాక్సినేషన్ 1 గంట వరకు అంటే కదా. ఏమైనా అడిగినావా?
అలిగిందా ఏంది? ఎటు తిరుగు బా, ఎటు తిరుగు బా,
అవునా? పప్పేట
కిసెట్
ఏమర్థం ఏంటిది?
ఏందో చూపించింది.
ఆమ్ తిన్నావా?
ఇంకా మా ఆయన అయితే ఫ్రెష్ అయిపోయి నాకు మంచిగా అయితే పూజ చేస్తుండు. ఎప్పుడైనా సరే కంపల్సరీ వస్తే లీవ్ నుంచి అయినా ఇంటికి వస్తే పూజ అయితే కంపల్సరీ చేస్తారు. వచ్చినాక ఇంకా అది అలా కంటిన్యూ అవుతూ ఉంది. ఇంకా మా పిల్లలు అయితే ఇంక వాళ్ళ డాడీని అయితే అస్సలు వదలట్లేదు. వాళ్ళ డాడీతోటే చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అలా మా ఇంట్లో అయితే మంచిగా హ్యాపీ వాతావరణం అయితే వచ్చేసింది మా వారు వచ్చినాక. మా అమ్మలు కూడా పూజ చేస్తూ ఉంటే దగ్గరనే ఉంది, రాములు అన్న కూడా రాలేదు, వాళ్ళ డాడీతోనే ఉంటుందంట. ఇంకా నాకు కూడా మంచిగా హ్యాపీగా సంతోషంగా ఉంది ఇంట్లో. అంతే కదా, మా వారు వచ్చినాకనే సంతోషం. మా ఆయన అక్కడ ఉంటే ఏం లేదు, డల్గా ఉండేటోళ్ళం మేము ముగ్గురం.
ఏం కన్నయ్యా ఆకలి అవుతుందా?
ఇలా చాలా రోజుల తర్వాత మా ఆయన మేమందరం కలిసి అన్నం తింటున్నాం. చాలా హ్యాపీ అనిపించింది. అన్నీ మా ఆయనకి ఇష్టమైనవే, మెయిన్ నాకు కూడా చాలా ఇష్టం నాన్ వెజ్ అంటే. అలా హ్యాపీ హ్యాపీగా సంతోషంగా ఉంది.
చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా కూర్చొని తింటా ఉన్నా. ఎట్టుంది బావ చికెన్?
బాగుంది.
అమ్ము నచ్చిందా? మా పిల్లలు నిద్రపోతుండే వాళ్ళ డాడీ కోసం అలానే కూర్చొని ఉంటారు. అంతే వీడియో, బాయ్ బాయ్. నా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను.
లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Please subscribe my channel Lalitha Rajendra. Bye చెప్పమ్ము. Mummy channel subscribe చేయమను. బాయ్ చెప్తాను.
తిన్నారు.